Hi everyone, gurukula posting కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అదేవిధంగా వన్ ఇస్ టూలో ఉండి ఈ డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేస్తే బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఉండి వన్ ఇస్ టూలో ఉన్న అందరికీ ఎక్కువ మందికి న్యాయం జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పరిస్థితులు అనేవి కొంచెం పాజిటివ్గా మారిపోయాయి. టూ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేసినప్పుడే ఒక మాట చెప్పాను. ఎప్పుడైతే మనము మన సమస్యను ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్గా ఎవరి ప్లేస్లో వాళ్ళే ఉంటామో అప్పటి వరకు సమస్యకు పరిష్కారం అయితే దొరకదు. ఎప్పుడైతే మనం మన వాయిస్ని రేజ్ చేయడం ప్రారంభిస్తామో, జెన్యున్గా మన సమస్య పరిష్కారానికి మనం మాట్లాడతామో, ఖచ్చితంగా మన ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తుంది. సో అస మన సమస్యను విని నలుగురు రెస్పాండ్ అయ్యి మనకు ముందుకొచ్చి మనతో పాటు వాళ్ళు ఉండడానికి పరిస్థితులు అయితే అనుకూలంగా మారుతాయి. సో ఇప్పుడు అదే జరిగింది. మనము రెండు రోజుల క్రితం మాట్లాడుకున్న వీడియోలో గురుకుల ఈ రిలింక్విష్మెంట్ గురించి కానీ, డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసే విధానము మరియు ఈ పోస్టింగ్స్ గురించి మనము ప్రముఖుల్ని కలవాలి, సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే దీని గురించి ఎవ్వరు మాట్లాడలేదు. మీరు ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ చూసుకుంటే అంత వాతావరణం అంతా స్తబ్దుగా ఉండేది. ఎప్పుడైతే ఒకరొకరు మాట్లాడడం ప్రారంభిస్తారో అప్పుడే ఈ సమస్య ఎక్కువ మంది అభ్యర్థులు ఫేస్ చేస్తున్నారు. సో దీన్ని ఐడియా మనం దీన్ని ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఈరోజు మీరు ఆల్రెడీ చూసుంటారు, మన అశోక్ సార్ గారు వారు ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నారు. సో వారు కూడా ఈరోజు గురుకుల అభ్యర్థుల తరఫున మాట్లాడడం జరిగింది. స్కూల్ జూన్ ట్వెల్వ్కి స్టార్ట్ అవుతాయి. జూన్ ట్వెల్వ్కి స్టార్ట్ అవ్వగానే స్కూల్లో పిల్లలకి టీచర్స్ అందుబాటులో ఉండాలి. ఈ ఎనిమిది వేల తొమ్మిది వేల మంది ఇప్పుడు ఈ గురుకుల రిక్రూట్మెంట్లో ఫిల్ చేస్తున్నారు. మరి ఎనిమిది తొమ్మిది వేల మంది ఆల్రెడీ అవుట్సోర్సింగ్ విధానంలోనో వేరే ఇతర విధానంలో లాస్ట్ ఇయర్ పనిచేశారు. ఈ ఇయర్ జూన్ ట్వెల్వ్ తర్వాత ఈ కొత్త టీచర్లు స్కూల్కి అందుబాటులో లేకపోతే మళ్ళీ అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరైతే అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసుకుంటారో వాళ్ళకి అదొక ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే జూన్ కేవలం జూన్ మంత్ మాత్రమే వాళ్ళని తీసుకుంటే వాళ్ళ ఆ టైంలో జూ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కనుక మళ్ళీ అవుట్సోర్సింగ్ విధానంలో టీచర్లను తీసుకోవాలనుకుంటే వాళ్ళు అటు డిఎస్సికి ప్రిపేర్ అవ్వక ఇటు అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకున్న వాళ్ళకి ఒక వన్ ఇయర్ మొత్తం కూడా గ్యారంటీ అనేది ఉండదు. కేవలం వన్ మంత్లోనే మళ్ళీ రెగ్యులర్ టీచర్స్ వస్తారు కాబట్టి వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వకుండా ఈ వన్ మంత్ కోసం స్కూల్లో జాయిన్ అవుతే వాళ్ళ భవిష్యత్తు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి మళ్ళీ అవుట్సోర్సింగ్ విధానం మిగతా వాటి గురించి ఆలోచించకుండా ఇమీడియట్గా ఈ మే ఎండింగ్లోనే, ఇప్పుడు మే మే థర్టీన్కి మన దగ్గర ఎలక్షన్స్ అయిపోగానే అట్లీస్ట్ అఫీషియల్గా బయటకు ప్రాసెస్ స్టార్ట్ చేయకుండా ఇంటర్నల్గా ప్రాసెస్ నడిపిస్తే అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు పేపర్ వర్క్, ఫైల్ వర్క్ చాలా ఉంటుంది. మంత్రులు దానికి యాక్సెప్ట్ చేయడము, మంత్రివర్గంలో డిస్కస్ చేయడం. ఎందుకంటే కమిటీ వేశారు కాబట్టి కమిటీ వేశారు కాబట్టి హైకోర్టు వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేస్తే ఒకటి కన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఏదో ఒక ఉద్యోగంలో తీసుకున్నప్పుడు మిగతావి బ్యాక్లాగ్స్ పెట్టకుండా వాటిని మెరిట్లో ఉన్న మిగతా వారితో ఫిల్ చేయమని చెప్పింది. ఇక్కడ రీలింక్విష్మెంట్ అంటే అండ్ డిసెండింగ్ ఆర్డర్ అంటే రెండు ఒకటే అని మనం అనుకోలేము. సో రెండు వేరు వేరు. రీలింక్విష్మెంట్ అంటే ముందే అభ్యర్థిని పిలిచి బాబు నీకు ఏ ఈ నాలుగు ఉద్యోగాలు వచ్చాయి, దాంట్లో నువ్వు ఏది సెలెక్ట్ చేసుకుంటావు అని అడిగితే అది రీలింక్విష్మెంట్ కిందికి వస్తుంది. అట్లా కాకుండా డైరెక్ట్ డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయమంటే ఫస్ట్ హైయెస్ట్ క్యాడర్ ఉన్న పోస్టు ఉద్యోగాన్ని ఫిల్ చేసినప్పుడు అభ్యర్థి ఆటోమేటిక్గా హైయెస్ట్ క్యాడర్ ఉన్న పోస్ట్ని తీసుకుంటాడు, మిగతా వాటికి తను ఎలిజిబుల్ అవ్వడు. అంటే ఫస్ట్ ప్రియారిటీ దాంట్లోనే తీసేసుకుంటే సెకండ్ పోస్ట్కి అక్కడ ఉద్యోగం ఆల్రెడీ తీసుకున్నాడు కాబట్టి దానికన్నా తక్కువ క్యాడర్ ఉద్యోగానికి రావడానికి తను ఇష్టపడడు అనే ఉద్దేశంతో అక్కడే డిక్లరేషన్ తీసుకుంటారు. బాబు నువ్వు డిఎల్ జాయిన్ అవుతున్నావు కదా, మిగతా ఉద్యోగాలు మరి జేఎల్ కానీ పీజీటీ టీజీటీ కానీ అక్కడికి వెళ్ళవు అనే డిక్లరేషన్ తీసుకుంటారా, లేదంటే నార్మల్గా జాయిన్ చేసుకుంటారా, అది డిసెండింగ్ ఆర్డర్లో తెలుస్తుంది. నెక్స్ట్ ఒకవేళ డిఎల్లో జాయిన్ అయిన వ్యక్తి తనకు పోస్టింగ్ దూ చాలా లాంగ్లో వచ్చింది, నాకు దానికన్నా తక్కువ ఉన్న జేఎల్కైనా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా ఇంటి దగ్గర వస్తే అని మళ్ళీ వాళ్ళని జేఎల్కి వెళ్ళడానికి అవకాశం ఇస్తారా, లేదు బాబు నువ్వు డిఎల్ తీసేసుకున్నావు కాబట్టి ఇక్కడే డిక్లరేషన్ ఇచ్చేయాల్సి ఉంటుంది, నువ్వు డిఎల్లో జాయిన్ అవుతావా, నేను అసలు జాయిన్ అవ్వను, నేను జేఎల్కి వెళ్తానని చెప్తావా? సో ఫస్టే చెప్పాల్సి ఉంటుందా, ఇది ఒక క్లారిటీ రావాల్సి ఉంది. అంటే పాయింట్ ఏంటంటే పోస్టింగ్స్ ప్లేసెస్ తెలియకన్నా ముందే అభ్యర్థితోని నువ్వు ఏ పోస్ట్ తీసుకుంటావు, డిఎల్ తీసుకుంటావా జేఎల్ తీసుకుంటావా అనే క్లారిటీ తీసుకుంటారా, లేదంటే అభ్యర్థినే డిసైడ్ చేసుకోమంటారా? అంటే నీకు పోస్టింగ్స్ ప్లేసెస్ చూసుకున్న తర్వాత నియర్ బై ఉన్నదాన్ని దూరంగా ఉన్నదాన్ని, ఇప్పుడు అభ్యర్థులు దేనికి ప్రియారిటీ ఇస్తారని చెప్పలేము. కొద్దిమంది నాకు హైయెస్ట్ క్యాడర్ పోస్ట్ కావాలి, మనీ ఎక్కువ రావాలి అనే ఆలోచనతో ఉంటారు. ఇంకొద్దిమంది మనీ నాకు ఇష్యూయే కాదు, నాకు ఇంటి పక్కన ఉన్న ఉద్యోగం చాలు, చిన్నదైనా పెద్దదైనా పర్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి సో అది మరి ఈ పోస్టింగ్స్ విధానాన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేస్తారు? ఎందుకంటే హైకోర్టు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం మళ్ళీ అప్పీల్కి వెళ్ళలేదు, అంటే మేము ఖచ్చితంగా చేస్తామని యాక్సెప్ట్ చేసి దాని ప్రకారమే ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ఒక కమిటీ అయితే వేశారు. ఆ కమిటీ మనకు ఈ ఎలక్షన్స్ అయిపోగానే కమిటీ విధి విధానాలు రూపొందించి అట్లీస్ట్ షెడ్యూల్ అయినా రిలీజ్ చేస్తే, అంటే ఎప్పుడు ఈ గతంలో ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు వాటి సంబంధి వాటి ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది దాన్ని ఫినిష్ చేసేసి ఈ డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేస్తే D L J L P G T T G T last నోటిఫికేషన్లో లాస్ట్ అయితే లాస్ట్ ఏదైతే వన్ ఫస్ట్ లిస్ట్ వచ్చిందో ఫస్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ జాయిన్ అవ్వమని మళ్ళీ సెకండ్ తర్వాత సెకండ్ లిస్ట్ పెడతారా ఏంటి? ఇందులో అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. ఈ డైరెక్ట్ ఫస్ట్ లిస్ట్లో వచ్చిన వాళ్ళందరినీ పోస్టింగ్స్ ఇచ్చేసి మళ్ళీ సెకండ్ లిస్ట్ రిలీజ్ చేయాలంటే దాంట్లో మళ్ళీ ఒక చిన్న సమస్య ఉందని చెప్పేసి ఒక ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏంటంటే సొసైటీలు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా? ఇప్పుడు అందరికి అనుకున్న సొసైటీ రాలేదు. టీజీటీలో కొంతమందికి వాళ్ళ పెట్టుకున్న సొసైటీ కాకుండా లాస్ట్ ప్రిఫరెన్స్ సొసైటీ వచ్చింది. అలాంటి సందర్భంలో టీజీటీలో కొంతమంది మళ్ళీ జేఎల్కు పీజీటీకి అలా వెళ్తే సో మళ్ళీ టీజీటీలు ఇక్కడ మిగులుతాయి. మరి మిగిలినప్పుడు ఆ సొసైటీలు చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా? ఇవన్నీ మైనర్గా చాలా సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు అన్నిటి గురించి కమిటీ చర్చించాలి. ఇప్పుడు మనం అనుకోవడం కాదు, మనం పది మందిని అడిగితే పది రకాల సొల్యూషన్స్ చెప్తారు. బట్ ఇది ఫైనల్ కాదు కదా. సో ఐఏఎస్లు ఐపీఎస్లతో కూడినటువంటి ఒక ఇంటలెక్చువల్ సంబంధించినటువంటి కమిటీలో వాళ్ళు వీటి సొల్యూషన్స్ ఆలోచిస్తారు. సో ఆ కమిటీ దృష్టికి మనం ఏమైనా సమస్యలు తీసుకెళ్లాలనుకుంటే ఈ థర్టీన్ తర్వాత ఇమీడియట్గా లిఖితపూర్వకంగా మా మనకున్న సమస్యలను వాళ్ళకి తెలియజేయాలి. అప్పుడు మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవడానికి కొంచెం ఈజీ అవుతుంది. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది. ఇంకా ఎవరైనా డౌట్ పడితే అంటే రీలింక్విష్మెంట్ ఉంటుందా ఉండదా, డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేస్తారా లేదా, వన్ is two వస్తుందా రాదా, మళ్ళీ వన్ is టూలో ఉన్న మిగతా వారికి మళ్ళీ సెకండ్ లిస్ట్ వస్తుందా రాదా అనే అనుమానాలు అయితే వ్యక్తపరచకండి. ఇక్కడ రీలింక్విష్మెంట్ డిసెండింగ్ ఆర్డరు రెండు రెండు రిజల్ట్స్ అయితే ఒకటే, ఫైనల్గా రాబోయే రిజల్ట్ అయితే ఒకటే. ఏదో ఒకటి రీలింక్విష్మెంట్ అనేది లేదు కాబట్టి డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయడానికి విధి విధానాలు రూపొందిస్తున్నారు. సో ఇది మనకి ఈరోజు జరిగినటువంటి పాజిటివ్ పరిణామం. ఖచ్చితంగా జూన్ ట్వెల్వ్ తర్వాత స్కూల్ రీఓపెన్ కాగానే స్కూల్లో టీచర్స్ ఉండేలాగా ప్రణాళిక రూపొందించుకోవాలని చెప్పేసి అశోక్ సార్ గారు అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం ఎమ్మెల్సీ అయినటువంటి బల్మూరి వెంకట్ గారు కూడా మేము ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, పోస్టింగ్స్ ఇవ్వడానికి వన్ is టూలో ఉన్న వాళ్ళకి సెకండ్ లిస్ట్ ఇవ్వడానికి బ్యాక్లాగ్స్ లేకుండా మేము నింపడానికి చిత్తశుద్ధి చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఇది ఇంకా ఎలా అవుతుందో ఏంటో అనే సెకండ్ ఒపీనియన్ సెకండ్ ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఎలక్షన్ కూడా అయిపోగానే ప్రాసెస్ అనేది వేగంగా జరుగుతూ ఉంటుంది. మీరు కూడా ఏదో జరుగుతుందిలే మనకు రిజల్ట్ వచ్చేస్తుందిలే అని చెప్పి సైలెంట్గా ఉండకండి. మీ ఏదేదో అంశాల మీద రీల్ చేస్తారు, స్టేటస్లు పెడతారు, పోస్టులు పెడతారు. మన సమస్య మీద పోస్ట్ పెట్టండి. వెంటనే గురుకుల పోస్టింగ్స్ ఇవ్వాలని, లేదంటే మీరు వన్ is టూలో సెకండ్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు సెకండ్ లిస్ట్ పెట్టాలని, బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఉండాలని, స్కూల్ జూన్ ట్వెల్వ్ స్టార్ట్ అవుతాయి ఇమీడియట్గా పిల్లలకి టీచర్స్ అందుబాటులో ఉండాలంటే రకరకాల మీకు నచ్చినట్టు చేస్తూ రీల్స్ రీల్స్ చేయండి, లేదంటే పోస్టులు పెట్టండి, లేదంటే సి ఇప్పుడు నేను చేసిన వీడియోనే కానీ సార్ అశోక్ సార్ వీడియో కానీ బల్మూరి వెంకట్ సార్ గారి వీడియో కానీ ఏదో ఒకటి మీ యొక్క వాయిస్ని మీరు సొంతంగా చెప్పలేకపోయినప్పుడు మీరు అనుకుంటున్న దాన్ని ఎవరో ఒకరు చెప్తే అదైనా స్టేటస్గా పెట్టండి. ఏదో రకంగా అన్ని గ్రూపులలో ఈ విషయాన్ని సర్క్యులేట్ చేయండి. అందరు అలర్ట్గా ఉండాలి. రేపు పొద్దున కొంచెం డిలే అయ్యే అవకాశాలు కనిపిస్తే ఇమీడియట్గా అందరు రెస్పాండ్ అయ్యే విధంగా ఈ సేమ్ సింక్లో ఉండాలి. అందరికీ విషయం మీద ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా ఉండాలని చెప్పేసి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి వీడియో షేర్ అయ్యే విధంగా చేరే విధంగా వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతా మంచిగా జరుగుతుంది. శీఘ్రమేవ ఉద్యోగ ప్రాప్తిరస్తు. All the best.